TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. దుర్గామల్లీశ్వరాభ్యాం నమః. మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పద్నాలుగున మనకి రవి మకర రాశిలోకి వస్తాడు. ఇక కుజ, బుధ, శుక్రగ్రహాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. ఇకపోతే శని మీనరాశిలో వక్రించున్నాడు. రాహువు మన కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మిథున రాశి, తర్వాత ఈ యొక్క కేతు వచ్చేసరికి సింహరాశి. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ పరిస్థితులను బట్టి మనకి ఈ ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి అందరికీ కూడా ఈ వారం ఏలినాటి శని జరుగుతుంది. దాని ద్వారా అనవసరమైనటువంటి వివాదాల్లోకి మీరు వెళ్తారు. వద్దనుకున్నా సరే కూడా ప్రతి పనిలో కూడా అన్నెసరీ పనిలో మీరు ఏడ్చబడతారు. మీరు వెళ్ళకూడదని అనుకున్నా సరే ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని లాగుతారనమాట. అలాగే ఈ ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి గత వారం కంటే కూడా ఈ వారము సేమ్ మెయింటైన్ అవుతుంది ఆదాయాలు. మరి కేంద్రంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన మనము ఈ బంగారము, రవి కూడా అక్కడే ఉన్నాడు, చక్కగా బంగారం ఎక్కువ ధర కొన్నటువంటి వాళ్ళకి కొంచెం బంగారాన్ని తాకట్టు పెట్టుకునే అటువంటి అవసరాలు వస్తాయి. అలాగే సువర్ణ దానము అనేటటువంటిది చేస్తారు. ఇతరులకి ఎవరికైనా సరే బంగారం అప్పిస్తే అవి తిరిగి రావు. విద్యార్థులు చదువుల్లో వెనకబడతారు, జాగ్రత్తగా చదువుకోవాలి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా విదేశాల్లో మంచి అవకాశాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. రైతుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి లాభాల బాటలో ఉంటారు రైతులు. మంచి పంటలు, సంక్రాంతి పండగ బ్రహ్మాండంగా చేసుకుంటారు, భోగి ఇవన్నీ కూడా రిలాక్స్ అయిపోతారు. ఈ వారం అంతా కూడా పండగ మూడ్లో ఉంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఈ యొక్క రాశి వారికి చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేయించుకోవడం, చిన్నమస్తా అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవడము, ఆ తర్వాత ఈ యొక్క కందులతో కూడినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టడము, కుడుములని పేదవారికి పంచడము, ఇవి కనుక రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. శుభమస్తు.
వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మొట్టమొదటిగా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ వారం అంతా కూడా అందరూ బంధువుల్ని కలుసుకునేటటువంటి అవకాశం మీకు ఉంటుంది. పండగకి అందరూ ఊర్లు వెళ్తారు, దూర ప్రయాణాలు వెళ్తారు, ఖర్చు అధికంగా ఉంటుంది. కోళ్ళ పందాల్లో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయడము, మందు, మటను, చికెను ఈ అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు. బంధువులతో కూర్చోవడం వల్ల చక్కగా పాత విషయాలు నెమరు వేసుకుంటూ ఈ వారం అంతా కూడా మీ పితృదేవతలను తలుచుకుంటారు. మీ పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు, తర్పణాలు ఇవన్నీ కూడా చేయడం మీకు జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా స్త్రీలు తమ ఆడపడుచులు కానీ అత్తగారులు కానీ తమల్ని కన్సల్ట్ చేసి మిమ్మల్ని పనులు అడగడం చాలా ఆనందాన్ని ఇస్తాయి. వృషభ రాశి వారికి కొత్తగా ఉద్యోగాల్లో చేరేటటువంటి వాళ్ళంతా కూడా ఉద్యోగాల్లో చేరతారు. అండ్ ఒక ఫారిన్ యూనివర్సిటీస్లో పిల్లలకందరికీ కూడా సీట్లకి అప్లై చేసుకోవడము ఇలాంటివన్నిటిలో పని బిజీ బిజీగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవాలంటే వృషభ రాశి వారు మనకి రవి బాగుండలేదు కాబట్టి అనారోగ్యంగా తలనొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ప్రభుత్వ పనులు లేటుగా ఉంటాయి కాబట్టి రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు ఈ యొక్క గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని చేసుకోవడం, ఆ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మీకు ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఊర్లో వెళ్ళిపోవడము, తల్లిదండ్రులను కలుసుకోవడము, బంధువులందరూ కలుసుకోవడం, ధూమ్ధాముగా మీరంతా పండగలను జరిపించుకుంటారు. అలాగే ఈ రాశి వారికి ఆదాయాలు అనేటటువంటివి ఇంకా ఈ వారంలో పెరగవు. విదేశాలలో ఉన్నటువంటి మీ యొక్క బ్రదర్స్ అవనియండి, సిస్టర్స్ అవనియండి, అందరూ కూడా కలిసి ఫోనుల్లో మాట్లాడుకోవడం, సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంతకాలం కూడా మీకు ఏవైతే ఆ వైరుధ్యాలు వచ్చినాయో మీ అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, ఆ వైరుధ్యాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు కొంచెం కొంచెం అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనేటటువంటి దిశగా మీ ఆలోచనలు సాగుతాయి. అలాగే ఈ ఆత్మీయుల్ని కోల్పోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంచెం ఆ యొక్క బాధలో మీరు ఉంటారు. కొత్త వాళ్ళతో అనవసరమైనటువంటి వ్యక్తులు పరిచయాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో చేసేటటువంటి వ్యాపారాల్లో నష్టాలు ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతుల పరిస్థితి బాగుంటుంది, ఆ ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి లాంగ్ లీవులు దొరకడము అండ్ రిటైర్ అయిపోయినటువంటి ఆర్మీ వాళ్ళు కొత్తగా ఉద్యోగాల్లో చేరడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
అయితే police, income tax, commercial tax డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి వాళ్ళ యాజమాన్యాలు వీళ్ళందరినీ కూడా గుర్తించి వీళ్ళకి తగినటువంటి బెనిఫిట్స్ చేయడంలో వీళ్ళ కృతకృత్యులు అవుతారనమాట. ఇక ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు దూరపు ప్రయాణాల వల్ల ఖర్చు ఎక్కువ, కొత్త కొత్త వస్తువులు కొనడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. బంగారము ఇలాంటి వస్తువులన్నీ కూడా సమకూర్చుకుంటారు. చీరలు ఇవన్నీ కూడా, నూతన వస్త్రాలు, నూతన దూర ప్రయాణాలు, నూతన వ్యక్తులతో స్నేహాలు ఇవన్నీ కూడా బిజీ బిజీగా ఈ యొక్క మిథున రాశి వారు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి వారికి బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలో పావు పెసల్ని పసుపు యొక్క ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడము, ఆ మంత్ర జపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. వీరందరూ కూడా ఆదాయాలు కొంచెం లాస్ట్ వీక్ కంటే కూడా పెరగడం జరుగుతాయి. మీకు రావాల్సినటువంటి అప్పులు ఎవరికైతే మీరు ఇచ్చారో అందులో సగం అప్పులు మీకు తిరిగి వాళ్ళు కట్టడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారంతా కూడా మనకి ఉద్యోగాల్లో ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. కొత్తగా ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి కృతకృత్యులు అవడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమందికి జాబ్లో కూడా జాయిన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా వీళ్ళంతా కూడా చాలామంది వీళ్ళ పూర్వీకుల సివిల్ కేసెస్ ఆస్తుల కోసము ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు పోరాడము, కోర్టులకు వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే వ్యవసాయం సంబంధించినటువంటి పనుల్లో మీరు ఒక కొత్త వ్యాపారాలు, వ్యవసాయ ప్రొడక్ట్స్ పెడతారు, ఫెర్టిలైజర్స్ పెడతారు, పౌల్ట్రీస్, హ్యాచరీస్, ఈమో బర్డ్స్ ఇలాంటివన్నీ కూడా పెడతారు. ఇక అత్తగారులు, ఆడపడుచుల విషయాల్లో వీళ్ళంతా కూడా మన మాటను పట్టించుకుంటున్నారని కాస్త సంతృప్తి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్ల కోసం చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి ట్రాన్స్ఫర్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి మా మరి పురుషులు అంతా కూడా కోర్టుల్లో కేసులు భార్యలు పెట్టడం వల్ల కాస్త ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. అయితే ఆ కోర్టు కేసులు ఇంకా తెమలం అనమాట. ఎలాగో ఈ వారం అంతా కూడా కోర్టులో సెలవులు కాబట్టి ఊర్లలో వెళ్ళి రకరకాల ట్రిప్స్లో అంతా కూడా ఎంజాయ్ చేస్తూ ఉండిపోతారు. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు, మర్మావయాలకు సంబంధించినటువంటి వ్యాధులు రావడము, బ్లీడింగ్ ఎక్కువగా అవడము అలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి.
అయితే ఈ రాశి విద్యార్థులు మరి కాస్త ఎక్కువగా కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రాశి వాళ్ళంతా కూడా వివాహాలకు సంబంధించి ఎవరికీ కూడా వివాహాలు కావు. ఎందుకంటే మూఢమి సమయం ఇప్పుడు ఫిబ్రవరి ఒకటే తారీఖు వచ్చేంత వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ విధంగా కూడా వీళ్ళకి ఉండవు. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లుగా మేము సాధించాలి అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే భార్య తరపు బంధువుల వల్ల మీకు కాస్త లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక కొత్త పాత ప్రేమ వ్యవహారాల దగ్గరికి వచ్చేసరికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ఫుల్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాధనా మార్గంలో కొంచెం దూసుకొని మీరు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త మంత్రాలు తంత్రాలు నేర్చుకోవడం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనేటటువంటివి మీరు చూపిస్తారు. ఇతరులతో వాగ్వివాదాలకి మీరు దిగుతారు. అయితే ఈ యొక్క అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన మెంటల్ టెన్షన్స్ అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి ఈ యొక్క బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడము, బగలాముఖి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవడము, ఈ రకంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే గురువారం నాడు మీరు పసుపు వస్త్రాలను వేసుకొని చక్కగా గానగా ఈ యొక్క మనం మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం ద దత్తాత్రేయాయ నమః అంటూ ప్రదక్షిణాలు చేసుకోవాలి. మంత్రజపం, శ్రీ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలి. ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన వితండవాదాలు చేసుకోవడము, ఎక్కడికి వెళ్ళినా ఏ వ్యవహారాల్లో అయినా సరే వితండవాదాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందరితో కూడా కలిసిన కొంచెం రిజర్వ్డ్గా ఉండడం ద్వారా మీకు ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు బాగా పెరుగుతాయి. మీరు అభిమానించేటటువంటి వ్యక్తులు పైన ఇతరులు మీకు వాళ్ళు చాడీలు చెప్పడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయినప్పటికీ కూడా కొంచెం రోజులు మీరు వీళ్ళతో కొంచెం అపార్థం చేసుకున్నప్పటికీ కూడా మళ్ళీ తర్వాత ఈ వారంలో ఆ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా పోయి చక్కగా ముందుకు వెళ్తారు. కొత్త రకం వ్యాపారాలు ప్రారంభించాలని అందరూ కూడా చూస్తూ ఉంటారు. బట్టల షాపులు, హోటళ్ళు, ఇండస్ట్రీస్, హాస్టల్స్, కెమెరాలు, వీటి బిజినెస్లతో బ్రహ్మాండంగా ఉంటారు. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. జర్నలిస్టులకి సన్మానాలు, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త కీర్తి ప్రతిష్టలు రావడము అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము దూరపు ప్రయాణాలు వెళ్తారు. సంక్రాంతి కదండి, అందరూ కూడా దూర ప్రయాణాలు వెళ్ళడం, బంధువులతో అందరూ కలుసుకోవడము, కోడి పందాలు ఇలాంటివన్నీ కూడా చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఖర్చు అధికంగా జరుగుతుంది. పనులు కొంచెం లేటుగా అవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి ప పరిహారాలు ఏమిటంటే మనము కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడము, కమలాత్మిక అమ్మవారి యొక్క మంత్ర జపము అనుష్ఠానము చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ఓం ఈ యొక్క మేడి చెట్టు దగ్గర అనఘాదేవి దత్తాత్రేయ స్వామి వారి కొలువై ఉన్నారు కాబట్టి వారి చుట్టూ తిరుగుతూ గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం, గురు చరిత్ర పుస్తకాన్ని చదువుకోవడం ద్వారా మీకు మంచి పరిహారాలు లభిస్తాయి, మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా గత వారంతో పోల్చుకుంటే ఈ వారం ఆదాయాలు బాగా పెరిగినాయి. ఖర్చులు కూడా చాలా అధికంగా ఉంటుంది. ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ సంక్రాంతిలో మీరందరూ కూడా నేటివ్ ప్లేసెస్కి వెళ్ళడము, మీరు బంధుమిత్రుల అందరినీ కలుసుకోవడము, ఆనందంగా ధూమ్ధాముగా జీవితాలు గడపడము అనేటటువంటివి ఉంటాయి. మీ పిల్లల చదువు విషయంలో మీరు కాస్త ఎక్కువగా ఆలోచించడం, ఓవర్ ఓవర్ థింకింగ్ వల్ల దూరం బంధువులు ఆత్మీయులు కొంచెం దూరం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా భార్యాభర్తలు ఎంత కొట్లాడుకున్నా మళ్ళీ కలిసిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ కన్యా రాశి వారికి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతారన్నమాట. ఆదాయాలతో పాటు ఫారిన్ అవకాశాలు కూడా మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ రాశివారు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా నిశితంగా ఒకళ్ళు పరిశీలిస్తూ ఉంటారు. అండ్ స్త్రీలతో మీకు ఇబ్బంది అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని విమర్శించుతూ ఉండేటటువంటి వాళ్ళని చూసి మీరు అటువంటి వాళ్ళు మీకు తారసపడడం జరుగుతుంది. వాళ్ళని చూడడం వల్ల మీకు ఇరిటేషన్ ఇలాంటివన్నీ కూడా ఈ వారంలో మీకు రావడానికి కారణాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి, భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్ర జపము అనుష్ఠానము చేసుకోండి. అలాగే గోధుమ రొట్టెలతో గోధుమలతో చేసినటువంటి పదార్థాలను దానం చేయడం ద్వారా పేదవారికి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. సూర్య నమస్కారాలు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. తులారాశి. తులారాశి వారికి అందరికీ కూడా ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి కాస్త స్వల్పంగా తగ్గినాయి. మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఉంది. కోర్టు వ్యవహారాల్లో తిరగడము ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తారు. మీ స్థిరాస్తుల్ని కోసం మీరు పోరాడడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ముందుగా మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవన్నీ కోర్టు సమస్యలు ఇవన్నీ మర్చిపోయి మీరు చక్కగా ఈ వారం ఆనందంగా బంధువులతో గడపడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే దైవ ఆరాధన పైన మనస్సు అనేటటువంటిది బాగా ఎక్కువగా వెళుతుంది. అలాగే దూరపు ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ రకంగా ఈ యొక్క తులారాశి వారు అందరూ కూడా ఎవరైతే చిట్టి వ్యాపారాలు పనిచేస్తున్నారో, బిజినెస్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. షేర్స్ ఇలాంటి బిజినెస్లో ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళకి కాస్త లాస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ కొంతమంది పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళని కూడా కలిసి మనకి సెట్ అయ్యి ఉండడమే తప్ప వివాహాలు కావు ఈ వారంలో. అలాగే ఈ యొక్క పితృ సంబంధమైనటువంటి కార్యాలు, శ్రాద్ధ కర్మలు, పితృకర్మలు ఇవన్నీ కూడా మీరు చేయడం జరుగుతాయి. కొత్తగా ఉత్సాహంగా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలని చూస్తారు. ఈ వారం అంతా మంచి పని కాదనమాట. ఇవన్నీ కూడా పిండాలు పెట్టడం, శ్రాద్ధకర్మలు పెట్టడమే ఈ యొక్క వారం అంతా కూడా విశేషం. అలాగే బంధువులు మీ ఇంటికి రావడము, అలాగే మీరు ఉద్యోగాలు చేస్తున్న చోట మీకు ప్రమోషన్స్ కోసం మీరు అప్లై చేసుకోవడము, అవన్నీ కూడా కొంతమందికి ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్యానెల్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బదనాం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొంతమంది సాహిత్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా సన్మానాలు జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము శని, ఈ యొక్క శనికి రాహువుకి కొంచెం బా బాగుండలేదు కాబట్టి శని జపము, రాహు జపము చేసుకోండి. అలాగే మనము తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడము, లేదా తారా అమ్మవారి యొక్క మంత్ర జపము అనుష్ఠానము చేసుకుంటూ నల్ల నువ్వుల ఉండల్ని పేదవారికి పంచడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా రాహువు కుంభరాశిలో ఉండడము, మరి అర్ధాష్టమ రాహువు తర్వాత పంచమ శనిగ్రహ ప్రభావాల వలన మీకు సంతానానికి సంబంధించి అనేకమైనటువంటి అంశాల్లో బాధపడడం, వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడం ఇవన్నీ చేస్తారు. అష్టమ గురుగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా ఈ యొక్క వివాహ కార్యక్రమాల గురించి మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. పేరు కీర్తి ప్రతిష్టలు రావడం జరుగుతాయి. అయితే ఖర్చులు అధికంగా మీకు జరుగుతాయి. అప్పులు కోసం గతంలో మీరు ఎంతో ప్రయత్నిస్తే రానటువంటి అప్పులన్నీ కూడా ఈ సమయంలో అందరూ కూడా అప్పులు ఇవ్వడానికి ముందు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందుకనే ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వృశ్చిక రాశి వారంతా కూడా వా తమ తమ జన్మస్థానాలకు వెళతారు. అలాగే రైతులు వీళ్ళందరూ కూడా హరిదాసులు వీళ్ళంతా కూడా వాళ్ళు రైతుల ఇళ్ళకి రావడము, వీళ్ళందరూ కూడా దాన ధర్మాల్లో నిమగ్నం అవడం, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారు.
ఇక బేగం బజార్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ సామాన్లు, కవర్లు, హోల్సేల్ వ్యాపారాలు ఇవన్నీ కూడా మీరు ఈ రాశి వారు కొంతమంది చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇనుము, అలాగే బంగారము, వెండి కొనుగోలు ఎక్కువ అనేటటువంటి పాయింట్ని మీరు తీసుకొని చక్కగా దానిపైన వ్యాపారం చేస్తే బాగుంటుందని అనుకుంటారు. అలాగే స్థలాలు తీసుకునే ఆ స్థలాలతో దానిపైన కడుతూ మీరు బిల్డర్లుగా తయారవ్వాలని చూస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో చేసుకోవడము, లేదా ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవడము, అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడము, మేడి చెట్టుతో మేడి చెట్టుకు ప్రదక్షిణాలు ఓం దత్తాత్రేయాయ నమః అంటూ చేసుకోవడము, గరిక గడ్డితో గణేష్ మహారాజుకు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావము. మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కొంచెం పెరుగుతూ ఉంటుంది. ప్రతి పనిలో కూడా కాస్త ఆలస్యంగా మీకు పనులు అవడం జరుగుతాయి. ఇకపోతే ఈ ధనుస్సు రాశి వారందరూ కూడా తమ తమ సొంత ఊర్లకు వెళ్ళి అక్కడ తాము కట్టినటువంటి గుళ్ళల్లో వీళ్ళంతా కూడా స సన్మానాలు చేసుకోవడము, జాతర చేసుకోవడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. తమ పొలాల్లో మంచిగా అంతా కూడా వేటలను వేసి భోజనాలు పెట్టడము ఇలాంటివన్నీ కూడా ధూమ్ధామ్గా చేస్తారు. అంటే ఈ వారంలో అంతా కూడా సరదాగా మనము ఈ యొక్క కాలాన్ని మనం వెళ్ళబుచ్చడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ రాశివారు అనుకున్న ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా మీరు సాధించడము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి మనం ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా అన్ని పనులు కూడా సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ కోసం ల్యాండ్స్ వీటిని బంగారం మీద వీళ్ళంతా కూడా పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళందరూ కూడా తమ సొంత వాళ్ళని కలుసుకోవడం, ఆదాయాలు కూడా పెరగడము, అలాగే లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి వడ్డీలకు తీసుకొచ్చి పెట్టడం, ఇవన్నీ కూడా మంచి లాభాలు ఇవన్నీ కూడా తీసుకురావడానికి మీరు చేసినటువంటి వ్యాపారాలన్నీ కూడా ముందుకు తీసుకువెళ్ళడం, సక్సెస్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. లేకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క మంత్రజపం చేసుకోవడం, మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడము ఇవన్నీ. తర్వాత ఈ యొక్క నల్ల నువ్వుల్ని దానం చేసుకోవడము, రావి చెట్టు చుట్టూ ఓం శనేశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మొట్టమొదటగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సం నూతన సంక్రాంతి శుభాకాంక్షలు వీళ్ళందరికీ కూడా. మరి ఈ మకర రాశి వారందరూ కూడా ఆదాయాలు బాగా ఈ సంవత్సరం ఈ వారంలో బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కోర్టుల్లో కేసుకేలు వేసుకున్నటువంటి వాళ్ళు బా వాళ్ళందరూ కూడా మీ తరపుగా మీకు సక్సెస్ తీర్పులు అనేటటువంటివి వస్తాయి. అయితే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాత్రం ఇంకా పెండింగ్లో ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక వ్యవసాయంలో కొత్త కొత్త రకాలు మీరు ఉపయోగిస్తూ కొత్త కొత్త టెక్నిక్స్ ద్వారా మంచి పంటను మీరు పండిస్తారు. అయితే లాభాల బాటలో వెళతారు, ఇల్లు కడతారు, స్థలాలు కొంటారు. అయితే రాహు కుంభరాశిలో ఉన్నటువంటి కారణంగా మీరంతా కూడా మా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు మీకు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారం అందరూ కూడా మీరు పందాలలో పాల్గొనడము, మందు తాగడము, ఇలా అన్నీ కూడా దుర్ నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు మీరు చేసుకుని ధూమ్ధాముగా మీరు ఎంజాయ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి మీకు చిన్ననాటి స్నేహితులంతా కూడా మళ్ళీ మీకు కలవడం అనేటటువంటివి జరుగుతాయి. మీ ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ మీరు చూపించుకుంటారు. కొంతమందికి ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి మీకు మోషన్లో రక్తం పడ్డము, హాస్పిటల్కి వెళితే అది క్యాన్సర్ కణాలు డెవలప్ అయినాయి అని చెప్పడము, ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి భయపడకండి. అలోపతిక్ విధానాలలో కూడా మీకు రెమెడీ ఈ యొక్క ఆపరేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా చేయించుకోవాలి కొంతమందికి. అందువలన పర్సనల్ చార్ట్ చూడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా కొత్త కొత్త ఫోన్లు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ ఇవన్నీ కూడా కొనడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే పిల్లలంతా కూడా మీ యొక్క పిల్లలు ప్రేమ వ్యవహారాల్లోకి నిమగ్నమై చదువుల్ని పాడు చేసుకుని ఉంటారు. అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఆ ఆడపిల్లలు కనుక ప్రేమ వ్యవహారంలో కొంతమందికి కనుక మోసం చేసినట్లయితే వీళ్ళు బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయి దేవదాసులు మాదిరిగా అయిపోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క మకర రాశి వాళ్ళందరూ కూడా పెద్దలు, ముఖ్యంగా తాతయ్యలు, అమ్మమ్మలు, వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళ పిల్లల యొక్క కాపురాల్లోకి వెళ్ళకూడదు. మనవరాళ్ళు మనవళ్ళ యొక్క కాపురాల్లోకి వెళ్ళినట్లయితే మీ యొక్క వాళ్ళు వాళ్ళ జనరేషన్ గ్యాప్ వల్ల మీరు తప్పుడు సలహాలు ఇచ్చి వాళ్ళ కాపురాలు పోయేలాగా మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. మీ సలహాలు వాళ్ళకి ప్రమాదకరంగా ఉంటాయి. కాబట్టి పరిహారాలు ఏమి చేసుకోవాలి అని అంటే మనం బగళాముఖి అమ్మవారి యొక్క మంత్రజపం చేసుకోవడము, బగళాముఖి మా అమ్మవారి యొక్క అనుష్ఠానము, హోమాన్ని చేసుకోవడము, అలాగే ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడము, గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రజపం చేసుకోవడము, అనుష్ఠానము, అలాగే గురుచరిత్ర పుస్తకం చదవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. మరి ఈ ఏలినాటి శని ప్రభావం వలన మీ ఆలోచనలు కూడా కొంచెం భయం భయంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా కూడా నీరసంగా నిస్సారంగా ఉంటాయి. ప్రోత్సాహం ఉత్సాహం అనేటటువంటిది ఉండదు. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలని ప్రయత్నం చేస్తారు. ఆదాయాలు కూడా కొంచెం గత వారం కంటే ఈ వారం పెరుగుతాయి. అయితే మొట్టమొదటిగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలి. కాబట్టి ఈ సంక్రాంతికి మీరంతా కూడా ఊర్లు వెళ్ళడము, దీని ద్వారా పాత బంధుమిత్రులందరినీ మీరు కలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఖర్చు కూడా చాలా అధికంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క ఫంక్షన్స్ అనేటటువంటివి చాలా అధికంగా, పార్టీలు, పబ్ ఇవన్నీ కూడా, పందాలు ఇవన్నీ కూడా ఆడుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ రాశి వారంతా కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఈ యొక్క స్థలాలు అనేటటువంటివి ఈ వారం కొద్దిగా అమ్మడం అనేటటువంటివి జరుగుతాయి. అందరూ కూడా హాలిడే మూడ్లో ఉండడము అనేటటువంటిది జరుగుతుంది. ఈ రాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుతారు. గురుడు మరి పంచమ స్థితిగతుడై ఉన్నాడు. సంతానం కలగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది. శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం, మంత్రజపం అనుష్ఠానం చేసుకోవడం, అలాగే రావి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం శనేశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దీనివల్ల ఏలినాటి శని జరగడం వల్ల ప్రతి పని కూడా కాస్త మేము లేటుగా చేయడము, మనసు కొంచెం ఉత్సాహంగా ఉండకపోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీనరాశి వాళ్ళంతా కూడా దూరపు ప్రయాణాలు అనేటటువంటివి చేస్తారు. ఉద్యోగాల్లో కూడా ఆదాయాలు పెరగడానికి అవకాశాలు అధికంగా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు సాధించాలి అనేటటువంటి కసితో మీరు చేస్తారు. ఈ వారం మీరు కొంచెం బదనాం అవడానికి అవకాశాలు ఉన్నాయి. శివాజీ చూడండి, ఎలాగైతే మీనరాశి వాడు అతను మంచి చెప్పినప్పటికీ కూడా ఏ విధంగా అయితే ప్రజలంతా అతన్ని తిట్టి ఆడుకున్నారో, కొంతకాలం అపనిందల పాలయ్యాడో, ఆ విధంగా మీరు మంచి చెప్పడానికి వెళితే ఈ వారంలో మీరు కొంచెం బదనాం అవడానికి అవకాశాలు ఉంటాయి. బంధుమిత్రులందరినీ కూడా బ్రహ్మాండంగా మీరు చూసుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే వాళ్ళకి ఆ విశ్వాసం అనేటటువంటిది లేకపోతే మీరు కొంచెం బాధపడ్డం అనేటటువంటిది అవకాశాలు ఉంటాయి. అలాగే అనారోగ్యం, తలనొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే నూతన వస్త్రాలంకరణ అనేటటువంటిది చేసుకుంటారు. కొత్త కొత్త బట్టలు కొనుక్కోవడము, కొత్త కొత్త వస్తువులు చేసుకోవడము ఈ విధంగా ఉంటుంది. అయితే బంగారము ఇలాంటి వస్తువులను మాత్రము తాకట్టు పెట్టడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే అతి త్వరలో మనం ఈ యొక్క జనవరి మనం ఈ మూడో వారం దగ్గరికి వచ్చేసరికి అంటే క్రమేపీ కొంచెం డబ్బులు కలెక్షన్ అవ్వడం ఈ విధంగా మనం విడిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి ఏమైనా సరే విడిపించాలని. ఇక ప్రతి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదవాలి. గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.